ఇవాళ మహబూబ్ నగర్ హైదరాబాద్కు అతి సమీపంలో ఉన్నటువంటి మన మహబూబ్ నగర్ నగరం ఇంకా వంద శాతం ఇంకా బాగా అభివృద్ధి చెందడానికై ఏం చేస్తే అభివృద్ధి చెందుతుంది అభివృద్ధి అంటే ఒక రోడ్లను ఓ బిల్డింగ్లో పెద్ద పెద్ద చేసి రంగులు రుద్దితే అభివృద్ధి కాదు ఈ పట్టణంలో ఉన్నటువంటి వివిధ సామాజిక వర్గాలకు చెందినటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క జీవన శైలిలో మార్పు రావాలి ప్రజలు వాళ్ళ జీవి జీవించే యొక్క స్థాయి పెరగాలన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి ఒక ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వీరిద్దరి ఆలోచనలో భాగంగా మహబూబ్ నగర్లో ఇవాళ మేబీ ఎవరు ఊహించకపోవచ్చు ఒక ముదిరాజు సామాజిక వర్గానికి చెందినటువంటి క్రింది నుంచి వచ్చినటువంటి కుటుంబానికి చెందినటువంటి గుమాల మమత గారిని చైర్మన్గా మరియు సురేందర్ రెడ్డి గారిని డిప్యూటీ మేయర్గా ఎమ్మెల్యే గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ పెద్దలు కానీ నిర్ణయించడం జరిగింది ఇది ప్రజలకు అందరికీ సందర్భంగా గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎన్ఎన్ శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా దాదాపు మూడు నెలల లోపలనే వంద రోజుల లోపలనే ఒక గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆనంద్ గౌడ్ గారికి మున్సిపల్ చైర్మన్గా ఒక అవకాశం ఇచ్చిన ఆ రోజు పట్టణాన్ని మొత్తం గల్లీ గల్లీలో రోడ్లు వేయాలనుకున్నాం మోరీలు కట్టాలనుకున్నాం ప్రజలకి అందరికీ అవసరమైనటువంటి వసతులన్నీ కల్పించాలనుకున్నాం కనుక మరి ఇన్ని చేస్తున్నప్పుడు మన వాళ్ళే ఉండాలి మున్సిపాలిటీలో మరి వేరే పార్టీ వాళ్ళు ఉంటే సరిగ్గా నిర్వహించడు ఈ పథకాలు ఏవి కూడా సరిగ్గా ఇంప్లిమెంట్ చేయడనే ఉద్దేశంతో ఆ రోజు చైర్మన్ను మార్చి ఆనంద్ గౌడ్ గారికి అవకాశం ఇచ్చినాం మరి వారి హాయంలో ఎమ్మెల్యే గారు విపరీతంగా కోట్ల రూపాయలు నిధులు తీసుకురావడం అభివృద్ధి చెందింది గల్లీ గల్లీలో రోడ్లు వేయడం రైలు కట్టడం లైట్లు వేసడం ఇవన్నీ విషయాలు ప్రజలకందరికీ ప్రజలే సాక్ష్యం దానికి ఆ తర్వాత సందర్భంలో మూడా చైర్మన్గా ఒక అవకాశం వస్తే అతిపెద్ద సామాజిక వర్గం యాదవ్ సామాజిక వర్గానికి చెందినటువంటి సీనియర్ నాయకుడు లక్ష్మణ్ యాదవ్ గారికి ఒక అవకాశం ఇచ్చినాం మరి అదే రకంగా ఈ నియోజకవర్గంలో పెద్ద మొత్తం పెద్ద ఓటు సంఖ్య ఉంది మాది మేం పెద్ద షేర్ హోల్డర్లు అనేటటువంటి ఒక భావనలో ఉన్నటువంటి ముద్రా సామాజిక వర్గానికి అవకాశం రాకపోవడం సరే పొలిటికల్గా పార్టీలో అవకాశం ఉంటే మళ్ళీ సంజీవ్ ముద్రాజ్ గారికి ఇచ్చినాం ఆ తర్వాత ఎలక్టెడ్ దాంట్లో కూడా అవకాశం ఇవ్వాలి మంచి సామాజిక వర్గం అంటే ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కుశాగ్ర బుద్ధితో బీసీలలో అన్ని సామాజిక వర్గాల్లో అన్ని కులాలను కూడా సముచిత స్థానం కల్పించాలి అందరికీ అవకాశాలు ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో వారు కూడా ఒప్పించి నప్పించి అందరినీ కూడా అందరికీ నచ్చే విధంగా అందరూ మెచ్చే విధంగా అన్ని సామాజిక వర్గాలు అభివృద్ధి చెందాలన్న ఏకైక లక్ష్యంతో ఒక పట్టణం గతంలో ఉన్న పట్టణం కాకుండా కొన్ని విరిల గ్రామాలు కూడా కలిసిన ఆ విషయం మీకు అందరికీ తెలుసు ప్రజలారా టౌన్లో నుంచి చైర్మన్ అయ్యే కన్నా విలీన గ్రామాల నుంచి చైర్మన్ అయితే ఇంకా మంచిగా ఉంటుంది ఆ విలీన గ్రామాల సమస్యలు అన్ని వాళ్ళకి ఉంటాయి ఎన్నో రకాల ఆలోచనలతోన ఇవాళ గుమాల మమత గారి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం జరిగింది ఈ నిర్ణయం అంతా ఆషామాషిగా తీసుకునే నిర్ణయం కాదు ప్రతి ఒక్కరికి అవకాశం రావాలి అవకాశం ఇవ్వాలి అన్ని కులాలు కూడా అభివృద్ధి చెందాలి రాజకీయ పరమైనటువంటి అధికారాన్ని రాజ్యాధికారాన్ని అందరూ కూడా అనుభవించాలన్నటువంటిది రాజ్యాధికారం తప్ప ఇంకో మార్గం లేదు సమాజం అభివృద్ధి చెందడానికి అంబేద్కర్ గారు సూచనకు చూచా తప్పకుండా పాటిస్తున్న వ్యక్తులు ఇవాళ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మరియు కాంగ్రెస్ పార్టీ దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా మేమినారు పట్టణ ప్రజలు విజ్ఞప్తి చేస్తా కొంతమంది గౌరవ శాసనసభ్యులు గారిని మరియు కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేయాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేసేటువంటి కొన్ని మా ఇంటర్నల్ శక్తులు కొన్ని అవుటర్నల్ శక్తులు ఇంట్లో ఉన్నటువంటి శత్రువు బయట ఉన్నటువంటి శత్రువులు కలిసి చేస్తున్నటువంటి కుట్ర కొన్ని వదంతులు సృష్టించి అభాస్ పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అది నమ్మకండి ఇందులో ఎలాంటి ఈ నిర్ణయాలలో ఎలాంటి స్వార్థము ఎలాంటి ఇది లేదు నిష్పక్షపాతంగా అన్ని కులాలు అన్ని సామాజిక వర్గాలకు రాజ్యాధికారం అందాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఎవరికి ఏ అవకాశం ఇచ్చి వచ్చింది ఎవరికి ఏ అవకాశం ఇచ్చి ఎన్నెం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అన్నది అందరికీ కళ్ళకు కట్టినట్టుగా కనబడ్డది అందరికీ చూపించినాం భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని సామాజిక వర్గాలు మెరిగిపోయినాయి అధికారం రాక వాళ్ళకు కూడా తప్పకుండా అవకాశం దొరుకుతుంది కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు మా నాయకుడు ఆయన ఎట్లా అరెస్ట్ చే అరెస్ట్ చేసిందనే ఒక తప్పుడు ప్రాపకండా పార్టీని చక్కగా క్రమశిక్షణతో నడిపే బాధ్యత ఉన్నటువంటి వాళ్ళే వాళ్లకు వీళ్లకు ఆ సంఘానికి ఈ సంఘానికి ఫోన్లు చేసి తప్పుడు ప్రచారం చేసి పార్టీని బద్దం చేసే పని చేసారు దానిపైన తప్పకుండా అంత ఈజీగా పార్టీ వదిలిపెట్టరు ప్రజలకు అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది నేను రాజకీయాలకు వచ్చినప్పుడు కూడా ఎప్పుడు కూడా మొన్నెన్నడూ కనే విని ఎరగలేదు నేను ఎప్పుడు కూడా ఎన్నో ఎలక్షన్లు చూసినాం పార్టీ నిర్ణయిస్తే ఆ అభ్యర్థిని ఎండుకోవడం తప్ప ఇంకో మార్గం ఉండదు కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఉంటుంది డిసిషన్ తీసుకునే వరకు పోరాడే స్వేచ్ఛ ఉంటుంది నిర్ణయం తీసుకునే వరకు సార్ నాకి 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 మా వన్కి అని ఎవరైనా చెప్పే అవకాశం ఉంటుంది కానీ నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి కట్టుబడి ఉండాలి కానీ మీకు అందరికీ తెలుసు నిన్న మేము అభ్యర్థులు ఓటర్లు అందరూ కూడా శంషాబాద్లో ఉన్నప్పుడు క్యాంపులోనే డబ్బులతో అభ్యర్థులను ప్రభావిత ఓటర్లను ప్రభావితం చేసే ప్రయత్నం చేయడం అనేది చాలా సీరియస్ అలిగేషన్ ఇది దీన్ని పార్టీ చాలా తీవ్రంగా పరిగణిస్తుంది దానికి సహకరించినటువంటి వాళ్ళు దాన్ని ఎంకరేజ్ చేసిన నాయకులు ఎంత పెద్దవాళ్ళు అయినా కూడా అందరినీ కూడా ఇదే రకంగా పరిగణిస్తారు ఇదే రకంగా చూస్తాం ఈ పార్టీ ఆనంద్ గౌడ్ అనే ఒక వ్యక్తిని ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా వాడుకొని అడ్డం పెట్టుకొని ఎమ్మెల్యే గారిని కాంగ్రెస్ పార్టీని ఈ నియోజకవర్గంలో బద్నాం చేసినట్టు చేసినట్టు కుట్ర ఈ కుట్రలో భాగస్తులు మా వాళ్ళు కూడా ఉన్నారు బయట వాళ్ళు కూడా ఉన్నారు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఇవాళ చైర్మన్ మేయర్ అభ్యర్థిని డిప్యూటీ మేయర్ అభ్యర్థిని ప్రకటించడానికి పార్టీని ప్రభుత్వాన్ని పట్టణాన్ని ఏ రకంగా అయితే మంచుకుంటుంది అని ఆలోచన చేసింది తప్ప తన భార్యను మేయర్ చేయడానికో తన కొడుకును డిప్యూటీ మేయర్ చేయడానికో ఆలోచన చేయలేదు అలాంటి నిర్ణయాలు తీసుకోలేదు అలాంటి నాయకుడు కాదు మహబూబ్ నగర్ ప్రజలకు అందరికీ తెలుసు గత పది సంవత్సరాలు ఏ పార్టీ వాళ్ళు ఎక్కడ పనిచేసారు ఎవరు ఎక్కడ తొత్తులైనరు ఎవరు ఎక్కడ లాలోచి పట్టడరో మీకు అందరికీ తెలుసు ఆ పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ దెండ పట్టుకొని ఎవడు ఫైట్ చేసిండు ఎవడు గట్టిగా తినబడ్డాడు ఎవడు జైలు పోయిడు ఎవడు కేసులు అనుభవించాడు ఎవడు ఆస్తులు కోరుకున్నాడో ప్రజలందరికీ తెలుసు అసంటి అమ్ముడు పోయేటటువంటి ఆలోచన ఉన్న వాళ్ళు అటు దిగజారిని రాజకీయాలు చేసేవాళ్ళు ఇవాళ ఎన్ఎం శ్రీనివాసరెడ్డిని కాంగ్రెస్ పార్టీని నియోజకవర్గంలో దిగజార్చాలని తద్వారా నెక్స్ట్ మేమేదో ఎమ్మెల్యేలు కావాలి మాకు టికెట్ వస్తే మేము ఇవ్వాలి మేము ఇవ్వాలని ఆలోచన దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి కాబట్టి రాజకీయాలు చేసే వ్యక్తులు చేస్తున్న కుట్రలో భాగమే ఈ అక్కడక్కడ ఆ పేపర్లో ఈ పేపర్లో కొంత రాతలు వస్తూ ఉన్నాయి నేను అందరూ ఇన్జప్ చేసిన జర్నలిస్ట్ మిస్లో కూడా మీరు క్షుణ్ణంగా ఆలోచించండి పరిశీలించండి గత పది సంవత్సరాలు ఎవరు ఉండ్రి ఎవరు ఎవరితో సేల్ అయినరు ఎవరు ఎవరితో కలిసి ప్రయాణం చేశారు ఇవాళ మిత్రుడు ఆనంద్ గౌడ్ గారికి కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేయదు చేయలేదు అసలు ఆనంద్ గౌడ్ రాజకీయ జీవితంలో న్యాయం ఏమైనా జరిగిందంటే కాంగ్రెస్ పార్టీలో జరిగింది ఇంకా భవిష్యత్తు ఉంది ఆయనను వాడుకొని ఇటు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ ఈ పట్టణంలో ఈ ఊర్లో ఈ నియోజకవర్గంలో డౌన్ఫాల్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు దాన్ని నమ్మకం అయితే ప్రజలు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా మహబూబ్ నగర్ అభివృద్ధి మహబూబ్ నగర్ కార్పొరేషన్ యొక్క అభివృద్ధి బాధ్యత మన ప్రియతమ నాయకుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిది మరియు ముఖ్య మన ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి గారిది ఎవరైనా ఒక నిర్ణయం తీసుకుంటాడు మంచి జరుగుతుందని నిర్ణయం తీసుకుంటారు నేను ఇవాళ ఒక సీనియర్ నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడికి చెప్తా ఉన్నా ఊరు మంచి కొరకు ఈ నగరం అభివృద్ధి కొరకు తీసుకునే నిర్ణయాలు ఇవన్నీ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ నాయకులను మరి ముఖ్యంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి లాంటి నాయకుని ఉన్నాయి కదా అని చెప్పి ఏదో చేసి ప్రభావితం చేసి నేను అంటే కంపల్సరిగా చేయగలుగుతాను ఎవరు ఎవరు అనుకున్నా సరే అది ఎంత పెద్ద నాయకుడు అనుకున్నా సరే అది కాని పని సుమ ఏ డబ్బులు లేదు కావద్దా మీరు బీదోళ్ళు కావద్దా రూరల్ ఏరియాకి వెళ్ళి రావద్దా కాంగ్రెస్ పార్టీ అందరికి అవకాశాలు ఇవ్వొద్దా అన్ని అబద్ధ ప్రచారాలు నేను స్వయంగా మాట్లాడి ఆనందవర్తితో మాట్లాడి మండ వెనకాల వస్తుంటే తప్పుడు ప్రచారాలు ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే కానీ సున్నితంగా చెప్తా ఉన్నా ఇంటి వాళ్ళకి చెప్తున్నా బయట వాళ్ళకి చెప్తా ఉన్నా ఇది మహబూబ్ నగర్కు సువర్ణాక్షరాలతో రాసుకోదగ్గటువంటి సమయం మహబూబ్ నగర్ మున్సిపాలిటీ ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే డైమండ్ జూబ్లీ సమయం ఇది ఇలాంటి డైమండ్ జూబ్లీ సమయంలో చిల్లర రాజకీయాలు చేసి ఊరును ఊరు అభివృద్ధిని ఊరిలో ఉన్నటువంటి ప్రేమలను మీరు చెడగొట్టకండి నిన్న ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో ఎంఐఎం నాయకత్వం అంతా వచ్చి అభినందించిపోయారు చాలు చాలా మంచిగా అన్ని పార్టీలు సహకరించి అన్ని పార్టీలు సహకరించి ఎలక్షన్ జరిగింది చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ మేయర్ది కానీ డిప్యూటీ మేయర్ది కానీ అసలు ఇంకొకరు ఎవరు పోటీ కూడా చేయలేదు అందుకే జర్నలిస్ట్ వృత్తిలో కూడా ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఒక మంచి వాతావరణం ఒక మంచి ఈ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసే ప్రయత్నం ఎమ్మెల్యే గారు చేస్తూ ఉన్నారు దానికి అందరూ కూడా కోఆపరేట్ చేయాల్సింది విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను పార్టీలు రాజకీయాలకు అతీతంగా మనం అభివృద్ధి చేసుకుందాం టౌన్ ఇక్కడ వ్యక్తిగతమైనటువంటి అంశాలు లేవు ఎవరైనా సరే ఎంత పెద్ద మునగాడైనా సరే తన దగ్గర ఉన్నటువంటి అంగబలంతోనో అర్ధబలంతోనో పార్టీని కమాండ్ చేయాలని చూస్తే కాంగ్రెస్ పార్టీ వినదు అని ఈ నిర్ణయంతో తేడ తెల్లమైంది దాంతోపాటు అన్ని సామాజిక వర్గాలు అన్ని కులాలకు కూడా అవకాశం ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ అన్నది దానికి నిదర్శనం ఈ నిర్ణయం ప్రజలకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా నేను ఒక మాట ఇస్తా ఉన్నాను ఇప్పుడు తీసుకున్న ఈ నిర్ణయం ఈ మేయర్ ఈ డిప్యూటీ మేయర్ అందరికీ మంచి చేయాలని ప్రభుత్వ పథకాలను తీసుకోవాలి ఊరిని అభివృద్ధి చేయాలని అవినీతి రహిత పాలనను అందించాలని ఆశిస్తుంది ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం ఆ రకంగా పనిచేస్తారని నమ్ముతా ఉన్నాను ఒకవేళ ఏమైనా జరగకూడదని జరిగి ప్రజల దృష్టికి వచ్చినా మా దృష్టికి వచ్చినా తప్పకుండా వ్యక్తులను మార్చడానికి వెనుక బోర్డు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మంచి నీ నుంచి ఊరికి మంచి జరుగుతలేదు అంటే నిన్ను ఇంకా ఎక్కువ రోజులు ఆ స్థానంలో పెట్టడు అలాంటి వ్యక్తి కాదు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మంచి చేస్తేనే నీకు ఎన్ఎం రెడ్డి దగ్గర కానీ ఈ పార్టీలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ అధికారం ఉంటుంది ఇది కూడా నేను మాటిస్తా ఉన్నా కనుక ప్రజలను ఏమి పుకార్లను నమ్మకండి ఇక్కడ ఎవరు ఎవరికి శత్రువులు కాదు ఇది ఓన్లీ క్లియర్గా డబ్బులతోనో అంగబలంతోనో అర్ధబలంతోనో కాంగ్రెస్ పార్టీని ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డిని శాసించగలం అని అనుకునే నాయకులకు ఇదొక గుణపాఠం అన్ని సామాజిక వర్గాలకు అవకాశం ఇవ్వడంలో భాగంగానే నిర్ణయం జరిగింది మహబూబ్ నగర్ పట్టణాన్ని అభివృద్ధి లక్ష్యంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మరియు మున్సిపల్ మేయర్ కార్పొరేషన్ మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారు పనిచేస్తారని మీకు విశ్వాసాన్ని కలగజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ